దాన్ని కదిలేయకంటాడు, తోక వీడుంది, తలకాయ ఆడుండే. అది మళ్ళీ షట్లలో పడుతుంది.
ఆ లైట్ ఆ సెల్లు లైట్ ఇట్ట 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 ఇటు వచ్చి పొడుచు.
అగో అటు పోతుంది.
హాయ్ ఫ్రెండ్స్, సాయంత్రం అయింది కదా అని అందరం బయట కూర్చొని మాట్లాడుతున్నాము. ఈ లోపు ఎదురుగా ఉన్న కాలువల నుంచి ఒక పెద్ద పాము అనేది ఇంట్లోకి వచ్చింది. చూడగానే అందరం భయపడిపోయాము. అదేమో తిన్నట్టుంది, కదలలేకపోయింది. ఇక పక్కన ఉన్న చెత్త పొదల్లోకి జరపడదు అనమాట ఇంట్లో. దాన్ని బయటకు తీస్తున్నాము ఇప్పుడు. చూడండి ఎంత పెద్దగా ఉందో అది.
కొట్టడానికి ఆయన లేదాడ. ఏమో తిన్నది అది.
కనబడుతుందా బా?
కనబడుతుందా?
అటు కనపడుతుంది.
పొడుసు ఏం కాదు కానీ. ఏ? కదలదు. నేను నడుము మీద వేస్తే కదలదు, నడుము మీద వేస్తే కదలదు.
కదరా.
పైకన్నా తీగ పైకన్నా.
అదేమో తిన్నది కదలదులేవే.
ఆహా, కాదు, తీగ పైకన్నా ఫస్ట్.
చాలా బతికే ఉంది.
ఏ ఈడనే ఉంటే ఆడిపోతుంది.
ఏమో తిన్నది.
ఆడికెళ్తేనే ఈడుంది మెంటల్, ఇది తోక, అది తలకాయ.
తిక్కల్దాని ఈడనే ఉంది. యాడిపోదు కదా నాకు. ఆ మూల పోయింది తలకాయ కానీ. అదేమైనా కరుస్తుందా నిన్ను?
నువ్వు మరి వెనక వెనక జరుగుతున్నావు, ఏమి ఇస్తున్నావు నన్ను పోనీయకుండా?
ఏ, యాడిపోతుంది?
అటు పోతుంది. అగో అటు మళ్ళీ ఉంది. అది ఇళ్ళ నుంచి బయటకు వెళ్ళాలి.
ఆగరా అదమ్మా, నువ్వు ఆగు కాసేపు ఆగు.
అది అలానే కొత్తది, అది పొట్ట ఐదు కడితే మెసలు ఐదు.
ఇది చూడు, నేను పోయి కొట్టురానా?
మంచిగా ఆగు.
ఏ రిమోట్ బాబు.
ఆగు ఆగు కొంచెం.
బాగానే ఉంది నాకు.
పాము.
అన్నీ ముడుచుకుంది, ఆగదు.
పాము పాము ముడుచుకుందా? ఏమో తిన్నట్టుంది అది.
లడ్డు అయిందా?
లడ్డూనే ఉందమ్మా.
నేనే ఉంది, ఆనే ఉంది నాకు. ముడుచుకుంది కానీ ఆగు. బయటకు వెళ్తుంది, బయటకు వెళ్తుంది. ఇటు వచ్చి, ఇటు వచ్చి, ఇటు వచ్చి పొడుచు. ఆగు.
ఇవి వచ్చి
ఆగు, రాని, రాని.
అగో అటు పోతుంది.
ఏం కాదు, ఎందుకే అంత.
అంటావు?
ఎంత పెద్దగా ఉంది.
పెద్దదేరో. ఈ నుంచి వస్తుందిరా.
మీరికంటే ఏమో తిన్నది.
అది తినదు కాబట్టి మెసలట్లేదు.
అది తిన్
ఏడంగా తల్లి.
ఈ నుంచి వస్తుంది.
ఈ నుంచి కాదు, ఇప్పుడు ఆంటీ వాళ్ళు చూసి అటు వచ్చిన వచ్చింది అది.
ఆహా, ఇప్పుడు వదిన చెప్పినప్పుడు ఈడ ఉంది, ఇటు వస్తుంది ఇక.
నన్ను పిలిచినావు కదా, నేను స్నానం చేస్తున్నా ఏందో అని గబగబా బయటకు వస్తాను.
మిమ్మల్ని పిలిచిన దానికే పాము వస్తుందని, కానీ నాకు అవపడలే ఎడిపోయిందని.
ఇక్కడ ఉంది.
ఇటుందా? నేను ఇటు చూస్తున్నా.
నేను కట్ట తీసుకొని వచ్చేసరికి అటు పోయింది అది.
ఆహా,
అది ఇడుంది ఇక, నేను ఇటు రాలే, ఇక పిలుస్తున్నా అందుకే.
నేను అదే ఎడిపోయిందా అని నేను.
లేకుండా అలా గిట్ట గిట్ట కాకపోతే అటు కదిలిస్తే ఇటు వస్తుంది, అటు వస్తుంది, కొట్టడానికి వీలు.
ఆడ గొట్ట ఇది కావట్లేదు. తలకాయ తోక కలిసి ఉందిగా.
అయ్యమ్మ.
ఫస్ట్ ఇట్లా అడ్డం ఉంది ముందు సమాధిగా వామ్మో నేను.
అమ్మోరు ఎంత బరువు ఉంది ఇది.
కాదు, వీళ్ళు పాము వెతుకుతుంటే అరే ఏమొచ్చింది?
అరే ఇక చూడు ఎంత వారుందా.
కుక్కలు లేవంట.
చూడు బాబు ఎంత పొడుగుందా.
బరువు బాగానే ఉంది.
చాలా పెద్దగా ఉంది అసలు.
పట్ట
పట్టుకో.
అరకిలో పైన ఉంటుంది అది.
మరి
బరువు మంచిగానే ఉంది. అరకిలో ఎక్కువనే ఉంటుంది.
ఏమో తిన్నట్టుంది ఇది.
అది ఏం తిన్నది కాబట్టి కదలలేకపోయింది అది.
అది తినబట్టి కదలదు కానీ.
ఏ బాబు ఆగరా.
ఈ నుంచే వస్తుంది.
ఈ నుంచి నాకు అవపడ్డది, నేను ఎడిపోయిందా నేను నిలబడి చూస్తున్నా.
నేను బయటికి వెళ్ళి గోడ మీద వస్తుంది, గోడ మీద వస్తుందని నేను చూసిన కట్ట తీసుకొని వస్తుంటే అలా చూడబడింది ఆల్రెడీ.
వీళ్ళని పిలిచి
స్నానం చేస్తున్నావా? పలికిన కానీ మరి వినపడతలేదు.
ఆయన అయితే ఆయన ఇప్పుడు చేత్తోటే పట్టుకున్నా ఆయన అన్న అయితే
ఏం పాము చెరుగొడ్డేనా?
కాదు, నీకంటే
అది వస్తుంది నీరుకంటి.
ఇంతలా ఉంది మరి.
అది పెద్దది కొంచెం.
ఉంటది. అది అంతే కదలట్లే.
అది పెద్దదే కొంచెం
పెద్దదిగా తిన్నది అది, దాని పొట్ట కనపడద్దా?
తిన్నది కానీ అది కూడా పెద్దదే అంటున్నా, చిన్న పాము కాదు అంటున్నా.
కాసేపు అయినాక ఇటు నుంచి గోడ ఎమ్మటి పోయిందా? ఇది పచ్చబొట్టేసి.
మేము ఆట ఆడుతున్నాం బాగుందిరా.
ఎందుకు జ్వరం వస్తుందా?
నీరుకంటే
జ్వరం వస్తే బయటికి పోతుందా?
ఆయనకు అంత ముందు జ్వరం రాకపోతే జ్వరం వచ్చింది అనుకో. ఇప్పుడు కొస ఆడిస్తారు చూడండి.
అగో ఆడిస్తుంది.
అవును కలుతూనే ఉంది కొస.
ఇప్పుడు ఈడ గింత కిరిసినాలు పోయి తలకాయ బర్ర బర్ర అటు ఇటు తిప్పుద్ది.
అంతేనా?
ఇంకా తాస్మానం అయితే ఇట్లా తిరుగుద్ది, మెలకలు వడ తిరుగుద్ది, అది
లేస్తుందా? లేస్తుందా? లేస్తాయా?
కదులుతాయి మొత్తం.
లే, బతుకుతాయా?
బాబు కదులుతూనే ఉంది దాని తోక.
కదులుతూనే ఉంది అది ఇంకా.
ఈ తోకను తలకాయ ఆనుకుంటే బతుకుతాయి అంటారుగా. తాజ్బాబే అనుకున్నా, అది ఎగురుతుంటే అక్కడ ఎగిరింది.
స్నానానికి పోయిన పెళ్ళి ఎగిరింది కాడ. వీళ్ళు కొట్టేటప్పుడు ఇంక పైకి లేచింది, ఆ కట్టె మించి లేచింది. లేచాక
నేను వచ్చిన బాత్రూమ్ పైన ఈయన కాలు దొరకట్లేదు.
ఇక నేను భయమే అమ్మలు సానాన్ని పోతే రారా అంటున్నా, బాత్రూంలోకి వస్తుందేమో అని.
అది గోడెమ్మటుంది. నేను ఫస్ట్ చూసినప్పుడు గేమ్ మెలకలు మెలకలు ఉంది, ఏంది తాడయింది అనుకున్నా. కొంచెం దగ్గరకు వద్దు నువ్వు, అది కొంచెం కదిలేసరికే ఇక పిలుస్తున్నా, అందుకే మహేశ్వరి ఉన్నవా అని.
తాడనుకున్నాను.
అది గోడెమ్మటి వచ్చింది గటు కొద్దిగా అయితే వాళ్ళింటి కనబో మాకాయని వచ్చి ఇక.
మెలకలు మెలకలు తిరుగుతుంటే తాడ.
ఆంటీ వాళ్ళు చూసిరట, పిలిచింది నన్ను. నేను ఎడిపోయింది పాము ఇక్కడ అవపడేటప్పుడు ఎడిపోయింది అని చూస్తే అవపడంగానే పిలిచిన.
ఈ డంగ వచ్చిందా? ఈ డంగ వచ్చిందా? ఏడంగ వచ్చింది?
ఇట్నే వచ్చింది.
ఇట్నే వచ్చిందా?
అవపడంగానే పిలిచిన. ఇక మళ్ళీ ఇది వచ్చేసరికి అవపడలే, ఎడిపోయిందా అని చూస్తున్నా.
గోడెమ్మటి వస్తుంది అది.
అయితే అమ్మట నేను మిమ్మల్ని పిలిచినప్పుడు ఇటు వచ్చింది కదా, అప్పుడు అటు పోయినట్టుంది అది.
నువ్వు తోక కదిలిస్తూనే ఉంది అది.
తోక కదిలిస్తున్నాను ఇంకా.
పొడుసు తలకాయ మీద చిక్క పొడుసు.
ఇంకేముందిలే, అది ఆడితే ఇంకా
కొట్టు కొట్టు అని ఆపినట్టుంది. నేను కొడతగా రాగనని నువ్వు యాడికి నన్ను వెనకకు.
ఎవరు మరి ఆయనకు ఒక పాట దెబ్బలు వేస్తా చేస్తుందా? ఇట్లా అంటుడు దాన్ని.
ఆడ చెట్లు అవన్నీ ఉన్నాయి రా, కొట్టడానికి ఆయుధం కావట్లే.
అరే
అది బయటకన్నా ఇటన్నా అటన్నా వెళ్తే కొట్టొచ్చు అని.
తలకాయ మొత్తం అటు వచ్చిందిరా, అటు బయటికి వెళ్ళింది.
అని.